ఓహో! Okay. Father is a doctor.
Doctor.
Okay. So వస్తుంటారు మీ కాన్సర్ట్స్‌కి అన్ని తిరుగుతూ?
వస్తుంటాడు, అప్పుడప్పుడు రూమ్లో పడుకుంటాడు.
హ్మ్.
ఆ కాన్సర్ట్ అయిపోయే టైంకి నిద్రలేసి అప్పుడు తిరిగి డ్రైవ్ చేయడంలో వాడికి ఆనందం ఉంది.
హుహు.
So that's how it is.
Nice. So how was the concert? అంటే you are like ఆ ప్లేస్‌లో, ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో you live. అంటే that kind of a person are you, right?
అంతే, Any place ఇప్పుడు కూడా అంతే, this point of time.
Any place అంతే. Already start కాకముందే రచ్చ స్టార్ట్ అయిపోయింది. I understood that. So ఎలా ఉంటది అంటే లైక్ what makes you, అంటే you are this kind of a person since childhood or any series of things like that అట్లా ఏమన్నా?
అంటే చిప్పు చిన్నదే, మొత్తం రివైండ్ అవన్నీ బటన్ అవన్నీ చాలా ఇది ఉంటుంది. But mostly present minded person. Last 1 year I became more present
Present.
minded and blunt అంతే.
ఓకే.
టు the face ఇంకా ఎక్కువైపోయింది అంతే.
ఏ
అలా అవుతూ ఉంటుంది, అనుభవాలు నేర్పిస్తూ ఉంటాయి.
అవుతా ఉంటుందా? Oh wow! Okay, here coming to the point. అంటే అనుభవాలు చాలా ఉంటాయి.
ఓకే, యా,
ఓకే, 2024లో కొన్ని బాండ్స్, తర్వాత కొన్ని బాండ్స్ డజంట్ స్టే లాంగ్ అని చెప్పి కొటేషన్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. What was that about?
చదివేశారా? అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే మనకి కరెక్ట్ టైంలో ఫ్రెండ్షిప్స్ వస్తూ ఉంటాయి. లేదు ఈ మనిషి మనకి మంచి ఫ్రెండ్ ఇట్లా అట్లా అనుకుంటాం. వాళ్ళంటారు ఏ నేను ముందోళ్ళగా, నేను అందరిలా కాదు, నేను చాలా ఇలా ఉంటా అలా ఉంటా అలా ఉంటా అని చెప్తారు. మళ్ళీ బొక్కేశారు నువ్వు, తేడా కొడుతుంటా. అందుకని సర్టన్ కొన్ని బాండ్స్ మనం ఎక్స్పెక్ట్ చెయ్యం అస్సలు. ఏ అసలు మామూలుగా హాయ్ హాయ్ అంటాం, బాయ్ బాయ్ అంటాం. అట్లాంటి వాళ్ళు when they stand for you and whom we trust, when they don't stand for you, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటాయి.
Okay.
ఇది కొత్త ఏం కాదు, అందరికీ కొత్త కాదు.
Of course, yeah.
Yeah, that's how it is.
అంటే సి, మీరు మాట్లాడతారు, న్యాచురల్ యాక్టింగ్ ఉంది and all, but this a natural acting.
Natural అక్క, న్యాచురల్ యాక్టింగ్ లేదే, యాక్టింగ్ రాదు, ఏ naturality చూపిస్తారు అంతే.
Natural, okay, acting రాదు.
మా డైలాగులు కూడా అట్లాగే డిజైన్ చేసి ఉంటాయి, ఆ పంచులు అవన్నీ రాసుకుంటుంటారు, ఏదో కామెడీ అలాగే నోటితోలు మామూలుగానే ఎక్కువ కాబట్టి బేసిక్గా అట్లా నడుస్తుంది అంతే.
ఇది ఎట్లా మాట్లాడు? ఓకే. ఓకే, సో నువ్వేం యాక్టింగ్ చేయకు, జస్ట్ అట్లా స్క్రీన్ మీద, ఆఫ్ స్క్రీన్ ఎలా ఉన్నావో ఆన్ స్క్రీన్ అలానే ఉండు అంతే.
అంతే. డైలాగ్స్ కూడా లక్కీగా అలాగే ఉన్నాయి. మొన్న అసలు నాకు డ్రాప్స్ జగపతి బాబు గారు,
ఓ ఓకే.
నాది పోలీస్ క్యారెక్టర్. సో జగపతి బాబు గారితో కొంచెం రౌడీ పోలీస్ లాంటి క్యారెక్టర్ నాది. ఆయనతో ఆయన అసలు అప్పటిదాకా ఇంకా రిహార్సల్స్లో వచ్చారు, ఈ డైలాగు, ఈ ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడడం ఇటు అటు అన్నీ చెప్పారు. అన్నీ అందరు దున్నేస్తున్నాను, ర్యాగింగ్ చేసేస్తున్నాను చెట్లు అందరు. ఆయన వచ్చి నమస్తే మేడం అన్నారు బేస్ వాయిస్లో. మొత్తం అప్పటిదాకా చదివిన పేజీలన్నీ ఎగిరిపోయినాయి. ఏ డైలాగు చెప్పాలరా, చెయ్యి వణుకుతుంది.
ఆ తర్వాత షాట్ తర్వాత even director also came and told me calm down, calm down అని. జగపతి బాబు గారు కూడా కూల్ చెప్పు అన్నారు. అదంతా బాగానే ఉంది. నా పక్కన ఇంకొకళ్ళు కూర్చుని ఉన్నారు అనమాట. యాక్చువల్లీ పోలీస్ ఎస్ఐ ఎలా కూర్చుంటే పక్కన ఇంకో కానిస్టేబుల్ ఉంటాడు.
హ్మ్.
ఆయనకొక్కడికి అర్థమైంది చేతులు ఎలా వణుకుతున్నాయో అని, మిగతా ఎవరు తెలియదు కదా.
<laughs> ఓకే.
సో అన్నాను, మా డిఓపిని అన్నాను, భయ్యా నువ్వు కింద పెట్టుంటే కింద కాళ్ళు ఎలా వణుకుతున్నాయి నీకు అర్థమయ్యేది భయ్యా అన్న. So yeah, I felt that's a ఎటకారం kind of a role and అలా ఏందిరా ఏం చేస్తున్నావు ఇట్లా మాట్లాడే రోల్ అనమాట.
అంతేగాని
కానీ అది చెప్పచ్చు, that is fine.
హ్మ్.
మనలో రఫ్ సైడ్ కూడా ఉంటుంది కాబట్టి it's not a problem. కానీ ఆయన ఒక్కసారి చూసి ఆయన బేస్ వాయిస్ ఒక్క మాట మాట్లాడగానే అన్నీ వెళ్ళిపోయినాయి అమ్మ బుర్రలోంచి, డైలాగులు కూడా వెళ్ళిపోయినాయి.
హ్మ్. అంటే ఎందుకలా?
భయం వేసింది సడన్ గా బేస్ వాయిస్ విని.
భయం.
He's a very respectable actor and I admire him a lot.
Yeah!
అంటే పెద్దవాళ్ళతో అంతకుముందు చేయడం కూడా జరిగింది, బట్ ఈయన స్టేచర్ అది అలా సీరియస్గా అలా అలా వస్తే, ఆ తర్వాత ఇంకా బ్రేక్ తర్వాత ఇద్దరం బయట కూర్చొని మాట్లాడుకోవడం అలాంటివన్నీ జరిగినాయి.
హ్మ్.
ఆ తర్వాత I was like eased up. మొత్తం షూటింగ్ అయిపోయాక నువ్వు కావాలని డ్రామా చేసావు కదా, నీకు భయం లేదు ఏం లేదు కదా, నేనంటే ఊరికే అలా కదా అన్నాడు.
<chuckles> హ్మ్.
లేదండి బాబు, మీకు నిజంగా అర్థం కావట్లేదు, ఆ టైంలో నా పరిస్థితి వేరు, తర్వాత మీతో మాట్లాడి నెమ్మది ఈజీ వచ్చాక పరిస్థితి వేరు అని చెప్పేసాను.
ఓకే. ఓకే. నైస్. సో, చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితుంటాయి కదా అట్లా.
యా,
యాహ్! సో, అట్లా ఒక ఆఫ్‌కోర్స్ ఇన్ని ఫిల్మ్స్ చేసినప్పుడు ఇప్పుడు రీసెంట్ మెమరీ I guess అది కదా?
రీసెంట్ అంటే కొన్ని రోజుల క్రిందట మెమరీ.
కొన్ని రోజుల క్రితం.
యా
ఓకే. కొన్ని సంవత్సరాల క్రితం ఇలా ఏదైనా గుర్తుపెట్టుకుని అప్పట్లో
యా, సమంతతో ఆ సీన్ చేసినప్పుడు ఏదో డైలాగ్ మర్చిపోవడం ఏదో చెప్పి ఒక స్టెప్ వేసా.
ఓ బేబీలో. ఓకే.
ఓ బేబీలో ఏదో 2-3 టేకులు అయినాయి అక్కడ.
<laughs>
అయితే అది తర్వాత రోలింగ్ టైటిల్స్ లో కూడా పెట్టారు. అది ఏందో ఇలా ఒక గెంతుకి ఎంత డైలాగ్ మర్చిపోయి. అలాగే అప్పుడు ఓ బేబీలో కూడా ఇలాంటిది ఇంకోటి కూడా అయింది. అంటే నాకు అది కొరియన్ మేక్ కదా అది, సో కొంచెం హెయిర్ అది కావాలి, ప్రాపర్ ఫెమినైన్ క్యారెక్టర్ అని చెప్పి, మన ఫెమినైన్గా చూపించకుంటే చాలా కష్టం, తలప్రాణ తోక వస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఆ హెయిర్ అది పెట్టారన్నమాట. ఒకసారి షార్ట్ అందరు రెడీగా ఉన్నారు, శౌర్య శామ్ అందరు రెడీగా ఉన్నారు.
హ్మ్.
జప్పని భాయిజాన్ ఒక్క అరుపు అరవగానే పరిగెట్టుకు వచ్చా, అది పెట్టుకోవడం మర్చిపోయా.
<chuckles> భాయిజాన్ is Nandini Reddy గారు.
ఆ యానంద్రి అంటే So అలా పరిగెట్టుకు వచ్చేసరికి ఒక్క అరుపు అరిచింది, వెంటనే వాళ్ళు వచ్చి అక్కడ పెట్టేశారు.
Yeah! Okay. <chuckles> <laughs> But you are like more chill love kind of a person కదా! అంటే
కోపం వస్తే కూడా విశ్వరూపం అలాగండి, చాలా రేర్గా వస్తుంది, చాలా రేర్గా వస్తుంది.
ఆ! అది కావాలి. <chuckles> అంతే అంటారా?
Yeah
So, I think you have a very sensitive side as well.
Yeah, sensitive side ఉంటుంది, అటు అప్పుడప్పుడు పేషెన్స్ ఎక్కువే.
హ్మ్.
I'm a patient person so and very caring person. అంతే, అందరికీ కేర్ చూపించడం నాకు ఇష్టం.
Okay. So, what's your opinion on or maybe ఒక స్టాండ్ ఉంటది కదా! రిలేషన్‌షిప్స్ కానీ, మ్యారేజ్.
ఓకే, Marriage is a long journey which you have to give yourself completely. Too much of expectations లేకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఏం జరగబోతుందో ఎవడికి తెలియదు. కొంచెం అడ్జస్టబిలిటీ అవతల ఈచ్ ఇద్దరు ఈక్వల్స్ ముందు ఈక్వల్స్ మధ్యలో జరిగేదే marriage is what I feel. ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మనకి అలాంటి అట్లా కొంచెం దూరంగా ఉంటుంది. మన టైం ఇవ్వగలిగినప్పుడు మనం ఇది చేయాలి, మన టైం ఇవ్వలేమని మనకు తెలుసు. And people who can't give time for family, అట్లాంటి వాళ్ళు మ్యారేజ్ తీసుకుని వాళ్ళ టైం పెట్ట వాళ్ళేమో ఏదో డిప్రైవ్ అయ్యి పెరగడం పిల్లలు, ఇట్లాంటివన్నీ I'm not for it. So
You yourself ఒక మంచి హ్యాపీ చైల్డ్ లాగా అనిపిస్తున్నారు, but This is a contrast అంటే మీరు చెప్పేది.
I'm happy.
సో అంటే ఎందుకు అలా అట్లాంటి
అందరినీ చూస్తుంటాం కదా, ఫ్రెండ్స్ అందరినీ చూస్తుంటాం. Sometimes even we give counselling and all these things, so we know all these kind of things. అంటే నాకు నా లైఫ్ ఇలాగ అలాగ వెళ్తూ వెళ్తూ అలాగ పాటలు పాడుకుంటూ ఈవెంట్స్కి వెళ్తూ పిచ్చ యాక్టివ్గా. ఇంట్లో నేను చాలా తక్కువ ఉంటాను. నాకు ఇల్లు ఎందుకు అని కూడా చాలా మంది అంటారు తెలుసా.
ఓకే.
నీకు ఇల్లు అవసరము అనవసరము, ఒక్కొక్కసారి ఒక్క చోట ఉంటే సరిపోద్ది నీ మొహానికి అని అంటూ ఉంటారు. But yeah, I need me time spend చేసే ప్లేస్ నాకు కావాలి. నాకు కావచ్చు టీవీ అది ఉండాలి.
ఓకే.
సో యా, తిరుగుతూ ఉంటాను కాబట్టి I can't spend. అందుకని నాకు పప్పీస్ అంటే చాలా ఇష్టం. పప్పీని పెంచుకోవాలంటే కూడా అది ఎక్కడ బెంగ పెట్టుకుని ఏమైపోద్దో అని దానికి టైం స్పెండ్ చేయలేను. అలాగని ప్రతి చోట తిప్పుకోలేను నేను దాన్ని. సో అందుకనే పెంచుకోను అనమాట. మా ఫ్రెండ్స్ ఏమైనా పప్పీస్ ఉంటే పట్టరంటారు అని హాయిగా స్పెండ్ చేసి ఒక 2-3 రోజులు నా దగ్గర పెట్టుకొని పంపిస్తుంటాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.